అండి అందరికీ నమస్కారం. Welcome to Durga Locks and Gardens. మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే మజ్జిగ చారు అండి. వాముతో మజ్జిగ చారు చూపిస్తున్నాను. ఇది మజ్జిగ పులుసు కూడా అంటారు, మజ్జిగ చారు కూడా అంటారు. ఏమేం కావాలో ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, చూడండి రండి. ఈ మజ్జిగ చారు ఒక అర లీటర్ పెరుగు తీసుకోవాలండి. అర లీటర్ చిక్కని పెరుగు తీసుకోవాలి. తీసుకొని గిలకెట్టుకోవాలి. వచ్చి అదే పలసగా కాకుండా చిక్కగా కాకుండా గిలకెట్టుకోవాలండి. పలసగా ఉన్నా బాగోదు, చిక్కగా నీళ్ళు వేయకుండా అలా చిక్కగా ఉన్నా బాగోదు. చూడండి నేను ఏ పద్ధతిలో గిలకెడుతున్నానో చూడండి, అలా ఉంటే సరిపోతుంది. కొద్దిగా రెండు స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అర స్పూన్ వేసుకోండి పసుపు, స్పూన్ వద్దు ఎక్కువైపోతుంది. అలా కలిపేసుకుని మళ్ళీ ఇలా గిలకెట్టేసుకుని కలిసిలాగా పక్కన పెట్టుకోవాలి. ఈ వాముతో పెట్టుకుంటే అండి మజ్జిగ చారు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. అవి చిట్టపెట్టలు ఆడిన తర్వాత మినపప్పు శనగపప్పు వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఒకసారి వేసేస్తే మజ్జిగ చారులు అలా వేయకూడదండి. ముందు జీలకర్ర ఆవాలు వేసుకుని అవి చిట్టపెట్టలు ఆడాక శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. వేసి వేగిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కొద్దిగా కారం ఎక్కువ తింటే ఇంకో రెండు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత వాము అండి, వాము కూడా ఫస్ట్లో వేసేయకూడదు, ఎందుకంటే బాగా మాడిపోయిందంటే బాగోదండి మజ్జిగ చారులో. అందుకాబట్టి కరివేపాకు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఎట్టి వేగించుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకోకూడదండి దీంట్లో, అల్లం వెల్లుల్లి పేస్టే బాగుంటుంది వాము మజ్జిగ చారులో. అలా పచ్చివాసన పోయిరాక వేగించుకోవాలి. చూడండి కొద్దిగా ఇంకా చిటికెడు పసుపు వేసానండి. ఈ పోపులకు కూడా పసుపు పడుతుందని. మీకు ఇంగవ ఇష్టమైతే ఇంగవ కూడా వేసుకోవచ్చండి, నేను ఇంగవ వేయలేదు. ఈ పోపులన్నీ గిలకెట్టి పక్కన పెట్టుకున్నాం కదా మజ్జిగ చారు, దాంట్లో వేసుకోవాలి. ఎంత బాగుంటుందండి మజ్జిగ చారు. మనం ఏ బిళ్ళు ఏమన్నా చేసుకున్నా, తర్వాత ఏమన్నా నాన్ వెజ్ వండుకున్నా కూడా అండి వేసుకోవచ్చు, బాగుంటుంది, చక్కగా ఉంటుందండి. వాముతో చేసాం కదా, బాగా మనం ఫుడ్ తిన్నప్పుడు బాగా అరుగుతుందండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు కొప్పు వేసుకోవాలి.
మనం ఫుడ్ ఒక బాగుందని కొంచెం ఎక్కువగా తింటాం కదండి, అలాంటప్పుడు కడుపు బిగపెట్టినట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఈ మజ్జిగ చారు వేసి తింటే జీర్ణం అయిపోతుందండి. వామ్ వేసుకుని పెట్టుకుంటాం కదా. ఈ మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.